రథసప్తమి పూజ ఫలితం దక్కాలంటే ముందు రోజు ఖచ్చితంగా ఈ పనులు చేయాల్సిందే. ఓం సూర్యాయ నమః. సూర్య జయంతిగా పిలిచే రథసప్తమి పర్వదినం మనకి ఎంతో పవిత్రమైనది. సూర్యుడు అంటేనే తేజస్సు, ఆరోగ్యం. ఆ స్వామి అనుగ్రహం మనపై ఉండాలంటే మనం ఆచరించే విధానం కూడా అంతే పవిత్రంగా ఉండాలి. పురాణాల ప్రకారం రథసప్తమి వ్రతంలో సగభాగం దానికి ముందు రోజు మనం పాటించే నియమాల మీదే ఆధారపడి ఉంటుంది. మరి ఆ నియమాలు ఏంటి? ఉపవాసం ఎలా ఉండాలి? రేపటి పూజకు ఈరోజే ఏమేమి సిద్ధం చేసుకోవాలి అనే ముఖ్యమైన విషయాలన్నింటినీ ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. రథసప్తమి, దీనిని సూర్య జయంతి లేదా మాఘసప్తమి అని కూడా పిలుస్తారు. ఈ పండుగ రోజున ప్రత్యక్ష దైవమైన సూర్యభగవానుడిని ఆరాధించటం వల్ల ఆరోగ్యం, ఐశ్వర్యం మరియు తేజస్సు సిద్ధిస్తాయని మన పురాణాలు చెబుతున్నాయి. అయితే రథసప్తమి నాడు మనం చేసే పూజకు పూర్తి ఫలితం దక్కాలంటే దానికి ముందు రోజు షష్ఠి నుండే కొన్ని కఠినమైన నియమాలు పాటించటం అత్యవసరం. శరీరాన్ని, మనసును పవిత్రం చేసుకోవటానికి ఈ షష్ఠి నియమాలు ఒక పునాది లాంటివి. రథసప్తమికి ముందు రోజు అంటే మాఘశుద్ధ షష్ఠి నాడు తప్పనిసరిగా పాటించాల్సిన నియమాలు, చేయాల్సిన ఏర్పాట్ల గురించి ఇక్కడ సవివరంగా తెలుసుకుందాం. రథసప్తమికి ముందు రోజు పాటించాల్సిన అత్యంత ముఖ్యమైన నియమం ఆహారానికి సంబంధించినది. సూర్యభగవానుడు సాత్విక గుణానికి ప్రతీక. ఆయనను పూజించే ముందు మన శరీరం కూడా సాత్వికంగా ఉండాలి. షష్ఠి రోజున కేవలం ఒక్క పూట మాత్రమే భోజనం చేయటం ఉత్తమం. మధ్యాహ్నం సాత్విక ఆహారాన్ని తీసుకుని రాత్రికి ఉపవాసం ఉండాలి, లేదా పండ్లు, పాలు వంటి అల్పాహారం తీసుకోవాలి. అలాగే షష్ఠి రోజున వండుకునే వంటకాల్లో నూనె వాడకూడదు.
శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పగలరు అమ్మవారి ఉపాసకులు రామచంద్ర సిద్ధాంతి గారు. మనలో చాలా మంది కొన్ని చెప్పుకోలేని సమస్యలతో బాధపడుతుంటారు. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి మీ యొక్క ప్రతి ఒక్క సమస్యకు 100% పరిష్కారం చేయగలరు. స్త్రీ మరియు పురుష వశీకరణం ప్రత్యేకమైన మంత్ర పద్ధతిలో చేయగలరు. అయితే ఆలస్యం చేయకుండా నమ్మకంతో ఒకసారి ఫోన్ చేయండి. మీ సమస్యలకి పరిష్కారం దొరుకుతుంది, నాది గ్యారంటీ. అయితే సంప్రదించవలసిన నెంబర్ రామచంద్ర సిద్ధాంతి గారు 9014339338.
నూనె లేని ఆహారాన్ని తీసుకోవటం వల్ల శరీరంలో కొవ్వు పదార్థాలు తగ్గి నిద్రలేమి, బద్ధకం వంటివి దరిచేరవు.
మరుసటి రోజు బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేవడానికి ఇది సహకరిస్తుంది. మాంసాహారం, మసాలాలు, ఉల్లిపాయ, వెల్లుల్లి వంటి తామసిక ఆహార పదార్థాలను పూర్తిగా విస్మరించాలి. ఇవి మనసులో కోరికలను, కోపాన్ని రేకెత్తిస్తాయి కాబట్టి వీటికి దూరంగా ఉండాలి. కొంతమంది సంప్రదాయవాదులు షష్ఠి రోజున ఉప్పు లేని ఆహారాన్ని తీసుకుంటారు. ఇది శరీరాన్ని డీటాక్సిఫై చేయటానికి అద్భుతంగా పనిచేస్తుంది. ఇక శరీర శుద్ధి కోసం షష్ఠి నాడు కొన్ని ప్రత్యేక నియమాలు పాటించాలి. రథసప్తమికి ముందు రోజు జుట్టు కత్తిరించుకోవడం, గడ్డం గీసుకోవడం, గోర్లు కత్తిరించడం వంటి పనులు చేయకూడదు. సాధారణంగా పండుగలకు తలస్నానం చేస్తాం. కానీ షష్ఠి రోజున ఒంటికి లేదా తలకు నూనె పట్టించి స్నానం చేయకూడదు. నూనె భోగాలకు చిహ్నం. మనం రేపు చేయబోయేది తపస్సులాంటి పూజ కాబట్టి ఈరోజు భోగాలకు దూరంగా ఉండాలి. షష్ఠి రోజు రాత్రి పరుపుల మీద కాకుండా నేల మీద చాప వేసుకుని పడుకోవాలి. దీనినే భూశయనం అంటారు. ఇది మనలోని అహంకారాన్ని తగ్గించి వినయాన్ని నేర్పుతుంది. అలాగే వెన్నుముకకు విశ్రాంతినిచ్చి ఉదయం త్వరగా మెలకువ వచ్చేలా చేస్తుంది. భార్యాభర్తలు ఈరోజు తప్పనిసరిగా బ్రహ్మచర్యం పాటించాలి. శారీరక సుఖాలకు దూరంగా ఉండి దైవ చింతనలో గడపాలి. శరీరంతో పాటు మనసు కూడా రేపటి పూజకు సిద్ధం కావాలి. అందుకే వీలైనంత వరకు తక్కువగా మాట్లాడాలి. అవసరమైతే తప్ప నోరు విప్పకూడదు. దీనివల్ల శక్తి ఆదా అవుతుంది మరియు మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇంట్లో గొడవలు పడటం, ఇతరులను నిందించటం, అసూయపడటం వంటివి అస్సలు చేయకూడదు. మనసు నిర్మలంగా ఉంటేనే సూర్యుని తేజస్సును మనం గ్రహించగలం. సాయంత్రం వేళ కాసేపు కళ్ళు మూసుకుని సూర్యభగవానుడిని లేదా మీ ఇష్టదైవాన్ని ధ్యానించాలి. ఇది ఏకాగ్రతను పెంచుతుంది. రథసప్తమి పూజ ఉదయం సూర్యోదయానికి ముందే మొదలవుతుంది కనుక ఆ సమయంలో హడావిడి పడకుండా ఉండాలంటే షష్ఠి రోజు సాయంత్రమే అన్ని వస్తువులను సిద్ధం చేసుకోవాలి. రథసప్తమి నాడు అతి ముఖ్యమైనది జిల్లేడు ఆకులు. తలమీద, భుజాల మీద పెట్టుకుని స్నానమం చేయటానికి 7 జిల్లేడు ఆకులు, 7 రేగుపండ్లు, అక్షింతలు ముందు రోజే సేకరించి పెట్టుకోవాలి. ఉదయాన్నే వీటికోసం వెతకటం కష్టం కాబట్టి షష్ఠి నాడే తెచ్చుకోవడం ఉత్తమం. సూర్యుడికి నివేదించే పరమాన్నం వండడానికి ఆవు పిడకల మంట శ్రేష్టం. వాటిని సిద్ధం చేసుకోవాలి. నైవేద్యం పెట్టడానికి మరియు రథం అలంకరణ కోసం చిక్కుడు ఆకులు, చిక్కుడు కాయలు అవసరం. పాలు పొంగించడానికి ఒక కొత్త మట్టి కుండను లేదా ఇత్తడి పాత్రను కడిగి పసుపు కుంకుమలు రాసి సిద్ధంగా ఉంచుకోవాలి.
ఎర్రటి పూలు, మందారం, ఎర్ర చందనం, కుంకుమ, కర్పూరం, ఆవు నెయ్యి వంటివన్నీ ఒకచోట చేర్చుకోవాలి. షష్ఠి రోజు ఉదయాన్నే ఇల్లు మొత్తం శుభ్రం చేసుకోవాలి. సాలెగూళ్లు దులపడం, దుమ్ము లేకుండా చూసుకోవడం ముఖ్యం. పూజా మందిరాన్ని శుభ్రం చేసి పటాలకు గంధం, కుంకుమ అలంకరించాలి. సాయంత్రం వేళ ఇంటి ముందు తులసీకోట దగ్గర పేడతో అలికి రథం ముగ్గు వేయటానికి స్థలాన్ని సిద్ధం చేసుకోవాలి. బియ్యం పిండితో రథం ముగ్గు వేయటం ఆచారం. షష్ఠి రోజు రాత్రి నిద్రపోయే ముందు రేపు ఉదయం బ్రహ్మముహూర్తంలో నిద్రలేవాలని, సూర్యభగవానుణ్ణి నిష్టగా పూజించాలని గట్టిగా సంకల్పించుకోవాలి. ఓ సూర్యదేవా, రేపు నీ జయంతి సందర్భంగా నిన్ను ఆరాధించడానికి నాకు శక్తినివ్వు, నా నిద్రను దూరం చెయ్యి అని ప్రార్థించి పడుకోవాలి. రథసప్తమి అనేది కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, అది ప్రకృతితో మమేకమయ్యే ఒక అద్భుతమైన ప్రక్రియ. పైన చెప్పిన షష్ఠి నియమాలను పాటించటం వల్ల మన శరీరం తేలికపడి, మనసు నిర్మలమై సూర్యుని నుండి వెలువడే అనంతమైన శక్తిని గ్రహించటానికి సిద్ధమవుతుంది. కాబట్టి భక్తి శ్రద్ధలతో ఈ నియమాలను పాటించి సూర్యభగవానుడి కృపకు పాత్రులవుదాం. చివరగా ఒక ముఖ్య గమనిక. ఈ వీడియోలో మేం తెలియజేసిన విషయాలేవీ మా సొంత కల్పితాలు కావు. ఇవన్నీ మన పురాణాల నుంచి, మన పెద్దలు పండితులు చెప్పిన మాటల నుండి సేకరించినవి మాత్రమే. మన సనాతన ధర్మం ఆచారాల వెనుక ఉన్న పరమార్థాన్ని మీకు తెలియజేయాలనే చిన్న ప్రయత్నం ఇది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి. అలాగే అందరికీ ఉపయోగపడే ఈ విలువైన సమాచారాన్ని మీ బంధుమిత్రులకు, స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన ఆధ్యాత్మిక విశేషాలు, పూజా విధానాలు ఎప్పటికప్పుడు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయటం మర్చిపోకండి. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదాలు.